ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఈ వర్క్ అనేది కొన్ని గంటల్లో అయిపోయే వర్కే ఇది. స్టోన్ వర్క్ అనేది ఇది అంటించడము మరియు ఇది కుట్టి అటు ఇటు పూసలు వేయడము, ఇది స్టోన్ లైన్ అంటారు. ఈ స్టోన్ లైన్ అనేది ఎందుకు వాడతలేదంటే ఇప్పుడు ఈ ట్రెండింగ్లో ఫస్ట్లో అండ్ ఏంటంటే ఒక 10 సంవత్సరాల క్రితం ఇదే ఎక్కువ నడిచేది బాగా ట్రెండింగ్గా. ఇప్పుడు ఏంటంటే జర్కన్ స్టోన్ అనేది వాడుతున్నారు. ఇవి ఏంటంటే జుట్టు పట్టేస్తుంది. స్టోన్ లైన్ అనేది ఇంతకుముందు ఎక్కువగా వాడే స్టోన్ అనమాట ఇది, కానీ ఇప్పుడు వాడట్లేదు. ఎందుకు? ఇది ఏంటంటే జుట్టు ఊరుకుని పట్టేసిద్ది, చాలా ఇబ్బంది పడతారనమాట. ఇదంతా బ్లౌజ్కి పట్టేసి జుట్టు అంతా చాలా ఇబ్బంది పడే తత్వం ఉంది కాబట్టి దీంట్లో అందుకనే ఎక్కువ మంది వాడతలేదు. కానీ ఇటు అటు పూసలు అనేవి హైట్గా వేస్తే జుట్టు పట్టడం అనేది కొంచెం సగానికి సగం తగ్గుతుంది. ఆ పూసలు వేసి నేను ఈ వర్క్ చేసి చూపిస్తాను. చాలా తొందరగా అయిపోయే వర్కుల్లో ఈ వర్క్ అనమాట. అంటే మీరు 7 గంటల్లో కూడా ఈ బ్లౌజ్ కంప్లీట్ చేసేవచ్చు, అంత తొందరగా అయిపోతుంది వర్క్ ఈ వర్కర్స్కి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వర్క్ అనేది ఎలా కుట్టాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఏంటంటే జరీతో మీరు అవుట్లైన్ అనేది వేసుకోవాలి. ఒక చైన్ లైన్ అనేది కుట్టాలన్నమాట. కుట్టేసిన తర్వాత చూడండి రెండో లైన్ కూడా పక్కన ఆనిచ్చి కుట్టాలన్నమాట. చైన్ స్టిచ్ అనేది రెండో లైన్ కూడా ఇలాగే కుట్టేసిన తర్వాత చూడండి ఇక్కడ అనేది మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే షుగర్ బీట్స్ అనేవి ఇలా రెండు రెండు బీట్స్కి ఒక్కొక్క కుట్టు అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. మీరు ఒక లైక్ అనేది కంపల్సరీగా చేయండి my dear friends, ఎందుకంటే వీడియో అనేది నలుగురు వరకు చేరుతుంది. కింద అనేది మీకు కామెంట్లో జరపంగానే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ హైప్ ఆప్షన్ అనేది క్లిక్ చేసి పాయింట్స్ అనేది ఇవ్వండి. ఈ వీడియో అనేది నలుగురికి చేరుతుంది. ఎందుకు రెండు రెండుకి ఒక కుట్టు వేయమంటున్నానంటే మీకు కంపల్సరీగా ఏంటంటే గ్యాప్ అనేది రాదు. ఒక్కొక్క పూసకి మధ్యలో గ్యాప్ అనేది కనిపిస్తుండిద్ది, అది ఇక్కడ అస్సలు కనిపించదు. అది ఒకటి గమనించండి. చూడండి, ఈ స్టోన్ లైన్ అనేది తీసుకెళ్ళి ఈ స్టోన్ లైన్తో అనేది ఇలా ఇలా ఆనించాలి. ఆనిచ్చి కాటన్ దారం తీసుకుని రెండు దారాలతో నడిచే సూది అనేది తీసుకోండి. మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల మీకు వర్క్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. కంపల్సరీగా తొందరగా వర్క్ అనేది వచ్చేస్తుంది. ఈ సూదులు అనేవి ఒక్కసారి తెప్పించి వాడండి, మీకే అర్థమవుతుంది అనమాట దాని యొక్క పర్ఫార్మెన్స్ క్వాలిటీ అనేది. ఖచ్చితంగా చూడండి, ఇలా అనేది ఒక్కొక్క కుట్టు అటుపక్క ఒక కుట్టు, మళ్ళీ ఇటు ఒక పక్క కుట్టు, మళ్ళీ ఇంకోటి లోపలికి వెళ్ళి ఇక్కడ రెండు కుట్లు వేసి మళ్ళీ లోపలికి వెళ్ళి ఇంకో స్టిచ్ అనేది, మళ్ళీ ఇంకోటి లోపల, మళ్ళీ బయట ఒకటి రెండు కుట్లు మళ్ళీ బయట వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళాలి. వెళ్ళి ఇలాగే స్టాండర్డ్గా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. చాలా చాలా ఈజీ వర్క్ ఇది. ఈ స్టోన్ లైన్ అనేది జమ చేయడం అనేది ఇలాగే మీరు కరెక్ట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పర్ఫెక్ట్గా మీకు స్టాండర్డ్ అనేది అయిపోతుంది. ఇలాగే స్టిచ్ అనేది చేసుకుంటూ పోతే పర్ఫెక్ట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే చాలు. ఇక ఎండ్ అనేది అయిపోయింది కదా. ఇక్కడతో కత్తిరి, మీకు ఒక కత్తిరి ఉంటే దాంతో కట్ చేసేయండి ఎక్కడైతే ఆగిపోయిందో. ఇక్కడ అనేది కంపల్సరీగా లాస్ట్ ఎండ్లో ఇలా తిప్పుకుంటూ మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి చైన్ స్టిచ్ లాగా లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ అనేది ముడి వేసుకోవాలి. ఈ పాయింట్ గమనించండి. ఎక్కడైతే మీరు ఎండ్ చేస్తారో అక్కడ లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ అనేది మీరు ముడి వేసుకోవాలి, అంతే. ఈ లోపలికి వెళ్ళి వేస్తే ఇక్కడ అనేది ముడి ఉంటుంది, ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ రాదు. ఓకేనా? ఇది పాయింట్ గమనించండి. ఇది కత్తిరితో ఇలా కట్ చేసేయాలి, అంతే.
చూడండి, మీకు ఈ రెండో లైన్ అనేది ఆనిచ్చి వేయాలన్నమాట. స్టోన్కి కరెక్ట్గా ఆనిచ్చి వేసేయడమే. ఈ పూసలు మాత్రమే జుట్టు పట్టకుండా సగానికి సగం ఆపుతాయి. పూసలు లేకుండా స్టోన్ లైన్ వేశారా జుట్టు అంతా పట్టేస్తుంది, జుట్టు అంతా ఈ స్టోన్ లైన్కి పట్టేస్తుంది. ఇప్పుడు 50% జుట్టు పట్టడం అనే ప్రాబ్లమే కదా, అందుకనే ఈ స్టోన్ లైన్స్ అనేవి వాడతలేదు. 2016 నుంచి అసలు ఈ స్టోన్ లైన్స్ అనేవి తగ్గించేశారు. ఈ జర్కన్ స్టోన్స్కి అలవాటయ్యారు చాలామంది. ఎందుకంటే ఆ జర్కన్ స్టోన్స్ అనేవి ఎక్కడ జుట్టు పట్టదు, అది ఉంటుంది. దీనికి ఒక ఐరన్ అనేది ఒక
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఒక చిన్న ఐరన్ ఇలా పట్టుకునేవి ఉంటాయి కదా, ఆ గోలు లాగా, అవి జుట్టుని ఇలా పట్టుకుని లాగేస్తాయి అన్నమాట. అది ప్రాబ్లం. చూడండి, ఇక్కడ అనేది మీకు గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు కరెక్ట్గా గ్లూ అనేది పెట్టి ఇలా అనేది ఒక గ్లూ అనేది కరెక్ట్గా ఒక డాట్ అనేది వేసిన తర్వాత మరొక డాట్ అనేది ఇక్కడ వేసుకోండి. వేసుకుని ఎక్కువ గమ్ అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక్కడ అనేది ఇలా పెట్టుకుని కరెక్ట్గా మీరు దాన్ని స్టడీ చేసుకోవడమే. మీరు ఇలా ఒక్కొక్క స్టోన్ అనేది ఇలా వేలుతో ఇలా పట్టుకుని నీట్గా ఇలా అనేది స్టడీ చేసుకుంటూ నీట్గా ఇలా అనేది దాన్ని సరి చేసుకుంటూ అంటించుకోవడమే. ఈ ఒక్క విషయం గమనించండి. కొంచెం గ్యాప్ అనేది పెట్టండి, అంతే. లైట్గా ఒక గ్యాప్ అనేది ఉందా లేదా అన్నట్టుగా వేయండి. కానీ గమ్ అనేది ఎక్కువ పెట్టండి. ఇలా ఎక్కువ పెడితే అసలు ఇవి ఊడిపోవడం అనేది జరగదు. చాలా వరకు ఇలాగే పట్టుకుని ఉంటాయన్నమాట. చాలామంది అపోహ ఉంటుంది ఊడుకునే ఊడిపోతాయేమో అని చెప్పి. లేదు, గమ్ ఎక్కువ పెడితే అసలు ఊడిపోవడం అనేది జరగదు, మీరు గట్టిగా లాగితే తప్ప. అది ఒక పాయింట్ గమనించండి. దాంతోపాటు ఇక్కడ గమ్ అనేది ఎక్కువ ఇలా పెట్టండి, ఎక్కువ మోతాజులో పెట్టి ఇదంతా అంటించేయండి. ఇప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తున్నాను చూడండి. ఆరిన తర్వాత కుట్టాలన్నమాట. ఒక్క అరగంట అనేది వదిలేయాలి. వదిలేసిన తర్వాత మీరు ఇదంతా ఆరిపోయిన తర్వాతే మీరు ఈ వర్క్ అనేది చెయ్యండి. తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ అనేది వర్క్ అనేది చేయాలి. చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి, మీకు వైట్ పూస అనేది పెద్దది ఉన్నా పర్లేదు, మీడియం ఉన్నా పర్లేదు, ఏదైనా కూడా మీరు ఈ పూసలు అనేవి దీనికన్నా తక్కువ సైజ్ అనేది వద్దు. మీడియం వేయవచ్చు, ఇంకా పెద్దది వేసుకోవచ్చు. మీడియం వేస్తే కొంచెం నీట్గా అఫీషియల్గా ఉంటాయన్నమాట. అందుకని నేను ఏంటంటే ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఇక్కడ అనేది కాటన్ దారంతో 1-2 కుట్లు అనేవి కుట్టేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక పూస అనేది ఇలా పెట్టి వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసేసాను. మళ్ళీ లోపలికి అలాగే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఏం చేయాలి ఇక్కడ చూడండి, దానికన్నా కొంచెం తక్కువ సైజులో ఉండే ఒక పూస తీసుకుని గోల్డ్ది ఇక్కడే అనేది కరెక్ట్గా మీరు ఇలా వేసేసి ముడి అనేది వేసేయాలి లోపల పక్క అనేది. ఇది మీరు కావాలంటే కొంచెం పెద్దది కూడా వేసుకోవచ్చు, గ్యాప్ అనేది ఎక్కువ కవర్ చేసుకోవాలన్నా. కాదు మీరు ఈ సైజులో వేసుకున్నా కూడా చల్లుతుంది, ఎందుకంటే ఈ సైజులో ఏంటంటే కొంచెం అఫీషియల్గా ఉంటుంది, గ్యాప్స్ అనేవి కనిపిస్తాయి కదా, అలా ఉంటుంది. కాదు మనం పెద్దది వేయాలన్నా చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా పెద్ద పూస అనేది ఇలా పెట్టేసి వేసేస్తే నిండుగా అసలు సెట్ అయిపోయినట్లుగా ఉంటుంది. అలా కూడా మీరు వేసుకోవచ్చు, మీకు కావాలనుకుంటే అలా కూడా చక్కగా పెద్ద సైజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నుంచి 1 2 కుట్లు అనేవి వేసుకోవాలి కంపల్సరీగా. వేసుకుని ఇలా అనేది వదిలేసి మళ్ళీ లోపల పక్క అనేది ఇంకో స్టిచ్ వేసి కరెక్ట్గా పెద్ద పూస అనేది వేసేసి కరెక్ట్గా ఎండ్ not అనేది ఇక్కడే వేసేయాలి. చూడండి, సేమ్ అనమాట. ఇక్కడ 2 కుట్లు వేయడం, మళ్ళీ ఒక పూస షుగర్ బీట్స్ అనేది వదిలేసి వైట్ ముత్యం వదిలేసి ఆ తర్వాత కొంచెం వెనక్కి వెళ్ళి ఇలాగే కుడతారు ప్రతి వాళ్ళు కూడా షార్ట్ కట్లో. అర్థమైంది కదా, చాలా ఈజీ వర్క్ అనమాట. సేమ్ సిచ్యువేషన్ ఇలాగే 1 2 కుట్లు అనేవి వేసేసి కరెక్ట్గా వైట్ ముత్యం అనేది వదిలేసి మళ్ళీ దాని లోపలికి వచ్చేసి ఇంకో పూస అనేది లోపల పక్క అనేది ఇలా వదిలేసి కరెక్ట్గా ఇక్కడ ఎండ్ not అనేది వేసేయడమే. చూశారు కదా, ఇలా అనేది మీరు వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీకు శాంపిల్ కోసం నేను చేసి చూపించాను అనమాట ఒక ముక్క అనేది. కానీ తొందరగా అయిపోతుంది, 6-7 గంటల్లో అయిపోతుంది బ్లౌజ్ మొత్తం. ఇది చాలా తొందరగా అయిపోయే వర్కుల్లో ఒక వర్క్ అనమాట. అంటించేయడమే, ఆరబెట్టడమే టైం అనమాట. కానీ చాలా తొందరగా అయ్యే వర్కుల్లో ఈ వర్కులు చేశాం కాబట్టి మీకు చెప్పడానికి కారణం ఏంటంటే కొన్ని విషయాలు అనేవి తెలుసాయి కదా, స్టోన్ లైన్ గురించి కానీ ప్రతిదీ కూడా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి. ఇది 100% గ్యారంటీ కోర్స్ అనమాట. కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి. ఈ కోర్సులో జాయిన్ అవుతే మీరు సక్సెస్ అనేది గ్యారంటీ అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇది ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే 2 కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతీది కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ 2 కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అనమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట.
అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్ గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా. ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100% గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్ లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాం కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్ గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్ గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా ఇక్కడ ఈ కోర్స్ అనేది, దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1 గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది, ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.